Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు జపనీస్ సీక్రెట్ ఫేషియల్ క్రీమ్ అయితే చూపిస్తున్నాను, రైస్తో చేసింది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ అయితే తీసుకోండి. అందులోకి 3 tablespoons basmati rice, only basmati రైసే తీసుకోవాలండి. దీంట్లో అయితేనే మనకి మంచిగా యూజ్ అయ్యే పోషకాలు అయితే ఉన్నాయి. కాబట్టి బాస్మతి రైస్ తీసుకొని ఒక్కసారి నీట్గా వాష్ చేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 24 అవర్స్ అయితే అంతే ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి కరెక్ట్గా 15 బాదం పప్పులు అయితే నానబెట్టుకోవాలి. సేమ్ రైస్ని బాదం పప్పుని 24 గంటలు అయితే నానబెట్టుకోవాలి వాటర్లోనే. ఇవి నానితేనే దీనికి మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. వాటర్ ఏమైనా స్మెల్ వచ్చినట్టు మీకు అనిపిస్తే ఆ వాటర్ తీసేసి వేరే వాటర్ అయితే పోసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఎండాకాలం కదా, కాబట్టి వాటర్ కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తే మీకు ఆ పని చేయండి. ఒకవేళ ఆ వాటర్ తీసేసి వేరే వాటర్ వేసేటట్టు అయితే మీరు ఆ వాటర్ పారబోయకుండా ఫేస్ మీద స్ప్రే చేసుకోండి, మంచిగా యూజ్ అవుతుంది గ్లో రావటానికి ఇన్స్టెంట్గా. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ 24 గంటలు అయితే నాని కదా, బాదం పప్పునైతే పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను, మళ్ళీ వాటర్లో వేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండిటిని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ బాదం పప్పు, నెక్స్ట్ అలాగే మనము రైస్ని అలాగే బాదం పప్పుని నానబెట్టుకున్న వాటర్ అయితేనే వేసుకోవాలి. దీంట్లోకి నార్మల్ వాటర్ అయితే వేసుకోకూడదు. కాబట్టి బాదం పప్పు వేసుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్ కూడా, ఆ బాస్మతి రైస్ కూడా వేసేసుకొని ఒక్కసారి వీటిని కొంచెం పలుకు పలుకుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మీకు గట్టిగా అనిపిస్తే మాత్రం మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫేస్కి ఇన్స్టెంట్గా గ్లో అయితే బాగా తెస్తుందండి, మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి నా మాట విని. ఇప్పుడు దీన్ని ఇట్లాగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని మనము ఎలా యూజ్ చేసుకుంటామంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మనకి ఏదైనా జల్లెడ ఉంటుంది కదా, కాబట్టి ఆ జల్లెడలోకి పేస్ట్ అంతా వేసుకొని దీనిలోంచి ఓన్లీ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే తీసుకోవాలి. అవే మనకి మంచిగా స్కిన్కి గ్లో తెస్తాయి. లేదు మీరు ఈ క్రీమ్ కూడా యూజ్ చేసుకుంటా అని చెప్తే ఇన్స్టెంట్గా వెంటనే ఈ క్రీమ్ని అయితే యూజ్ చేసుకోండి ఫేస్కి, ఇది కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వన్ టైము కొంచెం వాటర్ వేసుకొని ఇట్లాగైతే గ్రైండ్ చేసుకొని వాటర్ అంతా కిందకి జారిపోయేటట్టు మనము జల్లెడలో వేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి ఆ పేస్ట్ అంతా మనము మిక్సీ జార్లో వేసుకొని ముందు బాదం పప్పు రైస్ నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కాసిన వేసుకొని మళ్ళీ ఇంకోసారి పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని తీసుకొచ్చి మళ్ళీ జల్లెల్లో వేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసుకోవాలి. మీరు వాటర్ తీసుకోకుండా పేస్ట్తో సహా తీసుకుంటామంటే పేస్ట్ కూడా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే దీని వాటరే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో నుంచి మొత్తం అంతా వాటర్ అంతా వచ్చేంత వరకు నీట్గా స్ట్రైన్ చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ మనం ముందుగా రసం తీసుకొని ఉంచుకున్నాం కదా, బాదం పప్పు రైస్ పేస్ట్ చేసిన రసం తీసుకున్నాం కదా, ఇదైతే ఒక 5 టేబుల్ స్పూన్స్ 6 టేబుల్ స్పూన్స్ అయితే మళ్ళీ సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని, మన దగ్గర అలోవెరా జెల్ ఉంటే, ఇదైతే నేను బయట కొనుక్కొచ్చిన అలోవెరా జెల్, మీ దగ్గర న్యాచురల్గా ఇన్స్టెంట్గా అలోవెరా జెల్ చెట్టు ఉంటుంది కదా, కలబంద చెట్టు అంటారు, దాంట్లోంచి గుజ్జు తీసుకొని వేసుకున్నా పర్లేదు, ఏమి ఇబ్బంది లేదు. అదైతే కొంచెం ఎండాకాలం కదా, ఫేస్ మీద వేడి చేస్తుందని చెప్పి నేను అలోవెరా జెల్ యూజ్ చేసా. నెక్స్ట్ 3 చిన్న టేబుల్ స్పూన్స్ రోజ్ వాటర్ ఉంటాయి కదా, ఆ రోజ్ వాటర్ అయితే వేసుకొని, నెక్స్ట్ విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయితే తీసుకొని 2 వీటితో హోల్ పెట్టి ఈ విటమిన్ ఈ క్యాప్సూల్లో ఉన్న క్యాప్సూల్ కూడా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సూల్ లేకపోతే స్కిప్ చేసేయండి, కానీ rose water aloe vera gel మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ 3 మనం వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనము కావాలనుకుంటే ఇందాక పేస్ట్ వేసుకుంటే ఈ పేస్ట్ కాస్త బాగా థిక్గా వచ్చేసి క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఈ క్రీము నైట్ మనం పడుకునేటప్పుడు అప్లై చేసుకునైనా పడుకోవచ్చు, లేకపోతే మనకు మార్నింగ్ టైం ఉంటే ఒక 2-3 అవర్స్ అప్లై చేసుకొని ఫేస్ మీద ఉంచుకున్నామంటే 1 మంత్ తర్వాత అయితే మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. నేనైతే హ్యాండ్ మీద అప్లై చేసుకున్నాను, మీకు వీడియోలో చూపించేటప్పుడు హ్యాండ్ మీద అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకొని తర్వాత నీట్గా వాష్ చేసేసుకున్నాను. నాకైతే కొంచెం ట్యాన్ రిమూవ్ అయిపోయినట్టు హ్యాండ్ మీద మంచి రిజల్ట్ అయితే చూపించింది. ఇలా 1 మంత్ మనం యూజ్ చేసామంటే మన ఫేస్ మీద, మన హ్యాండ్స్ మీద, అలాగే మనకి కాళ్ళ మీద కూడా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఒక్కసారి నా మాట విని ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇది హ్యాపీగా న్యాచురల్గా తయారు చేసుకున్నాం కాబట్టి చిన్న పిల్లలకి ఎవరికైనా ఉన్నా కూడా వాళ్ళకి యూజ్ చేయొచ్చు. మళ్ళీ ఎవరైనా కమెంట్ సెక్షన్లో అడుగుతారు కదా చిన్నపిల్లలకి యూజ్ చేయొచ్చు అని చెప్పి, హ్యాపీగా యూజ్ చేయొచ్చు. బయట తెచ్చిన కెమికల్స్తో కన్నా మనం ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకున్నాం కాబట్టి పిల్లలకైతే యూజ్ చేయొచ్చు.
ఒకసారి అప్లై చేసేసుకున్నాను. తర్వాత నీట్గా వాష్ చేసేసుకున్నాను. మీకు ఇక్కడ వీడియోలో రెండింటికి డిఫరెన్స్ అర్థమవుతుందో అర్థం కావట్లేదో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం మంచి రిజల్ట్ అయితే చూపించింది హ్యాండ్ మీద. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు కూడా ట్రై చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చింది ఏంటి రిజల్ట్ అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. అది మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.